నమస్కారం. మనీ మాటలు మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నిన్న గోల్డ్ పడిపోయింది, వాళ్ళ గోల్డ్ పెరిగింది. 10,550 ఇలాగ కింద మీద అవుతూనే ఉంటుంది. మంది 10,000 అంది స్టేబుల్ అని చెప్ప. 10 రోజులుగా 16 10,000 దాటి నెమ్మదిగానే ఉంది. 22 క్యారెట్ గోల్డ్ ఏమో 10,000 మీద కంప్లీట్ సెట్ అయిపోయింది. ఇప్పుడేమో 24 క్యారెట్ 11,509. ఇదంతా జిఎస్టీ అంతా యాడ్ చేయాలి. దూపాయి అవుతున్నది 8871. ఇంకా కింద పడాలి, ఎలా పడాలి ఎదురు చూస్తున్నట్టుగా ఉంది. అమెరికాలో నిన్న ఏటైందంటే గ్రోత్ సెకండ్ క్వార్టర్ అన్ఎక్స్పెక్టెడ్గా పెరిగిపోయింది. నిన్న కూడా అమెరికాలో అంత మూడ్ అంత సరిగ్గా లేనట్టుగా ఉంది. రేట్లు పెరుగుతాయని చాలా శీఘ్రంగా అని అలా భయంలో ఉన్నారు. నిత్యావసర వస్తువులు రేటు పెరిగి ప్రజలకు కూడా జాబులు లేకపోతే అది ఏం చెయ్యాలి అని ఒక కవర్లో ఉన్నారు. ఇవాళ తంపాగోత్రేమో left side of the బెడ్లో దిగిపోయారు. ఈ ఫార్మా కంపెనీస్ కన్నిటికి 100% టారిఫ్ అని చెప్తున్నారు. ఇమీడియట్లీ భయపడడం అవసరం లేదు. మన ఊరు టారిఫ్ కాదు. యూరోపియన్ అండ్ జాపనీస్ కంపెనీస్ అమెరికాలో ప్లాంట్ లేని కంపెనీ ఎలాగా అమెరికాలో అలాగా పోడ్రా ట్యాక్స్ అని 100% పెట్టారు. అలాగే కిచెన్ క్యాబినెట్ అందరూ సామాన్ చేస్తున్న అందరికీ ట్యాక్స్. ఇదేమో ట్రంప్ ట్యాక్స్ అని చెప్పొచ్చు. అలాగే పెడుతూనే ఉన్నారు. ఇండియాలో మ్యాక్సిమం పీపుల్ ఒరిజినల్ బ్రాండెడ్ చేయకుండా వాళ్ళు జనరిక్ చేయడం వల్ల వాళ్ళకి ఇప్పటికీ ట్యాక్స్ లేదు. అమెరికాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ వస్తే అక్కడ ట్యాక్స్ లేదు. సన్ ఫార్మాకి డాక్టర్ రెడ్డికి ఆల్రెడీ అక్కడ ఉంది. నాట్కో దగ్గర ఓవరాల్ మన టారిఫ్ ఇంకొద్దిగా ఇంపాక్ట్ అవ్వని ముందే మనం గట్టి గట్టిగా దెబ్బతీస్తున్నాం. దాని ముందే ఒక అనలిస్ట్ ఏం చెప్తున్నారు, ఇక్కడ నుంచి ఏమో 30% పడవచ్చు అని అంటున్నారు. 30,000 30% పడిందంటే మనకు ఒక అవకాశం ఫుల్గా. ఎందుకంటే మనకు ఒక సంతోషమైన న్యూస్, టీసీఎస్ 3,000 కిందకి వెళ్ళిపోయింది. డెఫినెట్లీ మనకు కన్సిడర్ ఇప్పుడు పటాస్ లిస్ట్లోని చాలా స్టాక్స్ ఏమో కన్సిడర్ చేసిన లిస్ట్లో ఉన్నాయి. మనం సంతోషంగా కన్సిడర్ చేసుకుని ఉంటాం. ఇందులోని మన చైనాతోని మాటలు నడుస్తూనే ఉంది. జీ అండ్ జీపిన్ మాట్లాడి అమెరికాలో ఉన్న టిక్టాక్ కంపెనీ సపరేట్గా మార్చి అందులో మెజారిటీకి ఏమో అమెరికన్ షేర్ హోల్డ్ అవుతారు. 1-2 బోర్డు సీట్ మాత్రం చైనా దగ్గర ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. జిఎం దానికి ఒప్పుకుంటున్నారని రిపోర్ట్స్ చెప్తున్నది. ఇది అవుతున్నది మెయిన్లీ అమెరికా న్యూస్. అదే సమయంలో నాటకం ఏం చేసిన వాళ్ళ తలగా అగ్రో కెమికల్ బిజినెస్ CTPR అన్నది సపరేట్గా డిమర్జ్ చేస్తాం అని చెప్తున్నారు. ఎందుకంటే హ్యూమన్ మందులు అమ్మడం ఉంది, ప్లాంట్ తలక పెస్టిసైడ్ అమ్మడం అన్నది రెండు వేరు వేరు బిజినెస్, అది వేరే వేరే కాన్సన్ట్రేట్, అది రెండుగా సపరేట్ చేయడం అన్నది బెటర్ అలాగని చెప్తున్నారు. జైడస్ లైఫ్ టైంకి ఏమో సెన్వెన్ పెనాల్టీ వచ్చి 3.5 crores. ఇది ఇండియన్ గవర్నమెంట్ ఫైన్. ఎల్ఈజీ ఏం చేస్తున్నాడు, ఇండియాలో వెయిట్ లాస్ పిల్లేమో లాంచ్ చేస్తున్నాడు.
ఇంజెక్షన్ వేయకుండా పిల్ త్రూ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇవాళ టీసీఎస్ మాత్రం ఒకసారి చూసారంటే 80,000 క్రోర్స్ అది తగ్గిపోయింది. దీనివల్ల ఇంకా టీసీఎస్ పడుతుంది, మనం కన్సిడర్ చేసుకుంటాం. స్టార్ బక్స్ ఏం చేస్తున్నారు? స్టార్ బక్స్ ఏం చేస్తున్నారంటే ఈ బిజినెస్ లేనివి ఎక్కువ స్టోర్స్ అన్ని మూవ్ చేస్తున్నారు, రీస్ట్రక్చర్ చేసి ప్రాఫిటబిలిటీగా వెళ్తున్నారు. ఇది స్టార్ బక్స్ ఇండియాలో కాదు, స్టార్ బక్స్ వన్ వరల్డ్ wide చాలా వరకు తిరిగి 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 ఇది చేస్తున్నారు. తమిళనాడులో మెల్లిగా స్టార్ బక్స్ అలాగే షోరూమ్ అది ఓపెన్ చేస్తూనే ఉన్నా, అదేంటి పెద్ద ప్రాబ్లం లేదు. టైటన్ ఏం చేస్తున్నారు, ప్రీమియం ప్రోడక్ట్ని డిపెండ్ చేసి ప్రీమియం వాచెస్ అమ్ముతామని డిసైడ్ అవుతున్నారు. ప్యాసింజర్ రేట్ చెప్తున్నాడు, ఓవరాల్ అమెరికాలోనూ స్లో డౌన్ ఉంది, దీనివల్ల IT spending తక్కువ అవుతుంది అలాగని చెప్తున్నారు. ఆల్రెడీ టీసీఎస్ ఏమో 12,000 మంది పంపించేశారు. ఇంకా వాలంటరీ ఆపరేషన్ స్కీమ్ ఉంటుంది, దాంట్లో కూడా చాలామంది వెళ్ళిపోయారు. లోన్ ఉన్న వాళ్ళు చెప్తున్నాడుగా మినిమం ఒక 40,000 to 50,000 people ఏమో జాబ్ వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి. ఇన్ఫోసిస్ మిగతా కంపెనీస్ ఏమో పైన నెంబర్ చెప్పకుండా మెల్లిగా మెల్లిగా మనుషుల్ని తీసేస్తూనే ఉన్నారు. ఓవరాల్ చూశాను IT ఇండస్ట్రీలో ఇంప్రూవ్మెంట్ లేదని క్లియర్గా తెలుస్తున్నారు. నిన్న చెప్పిన వీడియోలోనే మన గిన్నెలో దోశ బట్టర్ లేకపోయిందంటే పెనం మీద దోశ ఏగదు. మీరు ఏంటి వరా అని చెప్పి, మీరు ఎందుకు అని చెప్పి చాలామంది దోశ తినడానికి అవసరం కాదు. ముందు జాబ్ ఉండాలి, ఉద్యోగం మట్టు ఉంటే కాదు, ఆ జాబు వస్తుంది ఉంటుంది అని కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే ప్రజలు మన డబ్బుల్ని స్పెండ్ చేస్తారు. అంతవరకు డబ్బులు స్పెండ్ చేయరు. అది లేకపోవడం వల్ల ప్రజలు అందరూ కన్జ్యూమ్ చేయరు. ఎప్పుడో ట్యాక్స్ తగ్గించి కన్జంప్షన్ పెస్తాం అప్పుడు అది జరగదు. నేను ఇప్పుడు చూసారంటే నేను 2-3 కార్ డీలర్తో మాట్లాడాను. ఒకటి హుండై, ఒకటి మారుతి, ఒకటి టాటా. స్ట్రైట్ టు ప్రైస్ టౌన్స్ మాట్లాడుతున్న అందరూ ఏం చెప్తున్నారంటే ఆగస్ట్ 15 నుంచి సెప్టెంబర్ 22 వరకు సేల్స్ లేదు. చాలామంది బండికి బుకింగ్ చేసుకొని వెళ్ళారు. దాని తర్వాత ఏం చెప్తారు, జిఎస్టీ తగ్గినప్పుడు కొంటాం, అప్పుడు తీసుకుంటాం అని చెప్తున్నారు. పెద్దగా ఫ్రెష్ సేల్స్ ఇంప్రూవ్ అయినట్టుగా మనకేం తెలియడం లేదని అంటున్నారు. ఇదే జరుగుతుందని చెప్పాను. మా నంబర్స్ పైనకి వచ్చినప్పుడు చాలా బౌన్స్ కూడా వస్తుంది. ఒక 2 రోజులకి స్టాక్ ఏమో చాలా బాగా పెరుగుతుంది, దాని తర్వాత బుస్ అయిపోతుంది. జేఎఫ్ఎం వచ్చినప్పుడు యావరేజ్ అన్నీ వర్కౌట్ అయింది, జిఎస్టీ వల్ల పెద్ద యూజ్ లేదు అలాగని తెలుస్తుంది. దీంట్లో ఇన్సూరెన్స్ కంపెనీ డే 1లోనే మనకు తెలిసిపోయింది, దాంట్లో పెద్ద డెవలప్మెంట్ లేదు, పెద్ద సేల్స్ ఇంప్రూవ్మెంట్ కూడా లేదు. 15% డిస్కౌంట్ ఇచ్చినా కూడా ప్రీమియం పెంచేసి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకోవడం అవదని చెప్ప. టీవీఎస్ ఏం చేసేవారు, బలోనా ఒక యూరోప్లోని ఇంజిన్ ఇంజనీరింగ్ అని ఒక కంపెనీ, ఇంజిన్ చేస్తున్న కంపెనీ కొనేశారు దాన్ని. దీనివల్ల వాళ్ళ తన టెక్నాలజీ ఇంకా బెటర్ అవుతుందని నమ్ముతున్నారు. దీని మధ్యలో ఐటీసీ ఏం చెప్తారు, మాకు ఫెస్టివ్ బూస్ట్ రావడానికి అవకాశాలు ఉన్నాయి, మేము అమ్మిందంతా ఫుడ్ బిజినెస్సే. ఫుడ్లో అప్పుడప్పుడు ఇదవుతుంది, కానీ తినే ఆహారంలోని పెరగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగని చెప్తున్నారు. దీని ఏంటంటే ఇన్ఫ్లేషన్ రేట్ ఏమో పెరుగుతూనే ఉంది. దానివల్ల మనం కేర్ఫుల్. ఇన్ఫ్లేషన్ రేట్ పెరుగుతూనే ఉంది, ఇన్పుట్ కాస్ట్ పెరుగుతుంది. ఇన్పుట్ కాస్ట్ పెరిగినా మేము కూడా రేట్ పెస్తాం అని చెప్తున్నారు. నేను ముందే మీకు చెప్పాను, నిన్న 82 ఉండేది, ఇప్పుడేమో 88 అయిపోయింది. 6 to 7% inflation లెవెల్లో పెరిగిపోయింది. ఆ ఇన్ఫ్లేటెడ్ ప్రైస్తో ఇంపోర్ట్ చేస్తున్నప్పుడు ట్యాక్స్ కూడా హయ్యర్ ప్రైస్లో వేస్తారు. పర్సంటేజ్ అదే ఉన్నా కూడా కస్టమ్ కలెక్షన్స్ ఎక్కువ అవుతుంది. ఆ ప్రైస్ అంతా మీ తలలో కట్టినప్పుడు జిఎస్టీ తలక కట్టేమో అంత సిగ్నిఫికెంట్గా ఉండదు. దీనివల్ల ఇప్పటికీ జిఎస్టీ కుడుతున్న పర్సనల్ కన్జంప్షన్ బూస్ట్ అన్నది ఎవ్రీ వస్తున్న నార్మల్ ఫెస్టివల్ కన్జంప్షన్ బూస్ట్ లాగానే ఒక రాడికల్ చేంజ్ ఇన్ కన్జంప్షన్ రాదు. ఆ కన్జంప్షన్ చేంజ్ వచ్చిన వరకు ఆ ఇండియాలో పెద్దగా టేక్ ఆఫ్ అవడానికి ఛాన్సెస్ లేదు. ఎకానమీ కూడా టేక్ ఆఫ్ అవడానికి ఛాన్సెస్ లేదు. ఇవాళ సన్ ఫార్మా 5% తగ్గిపోయింది. ఇది 52 వీక్లో. సిప్లా, డాక్టర్ రెడ్డి, నాట్కో అన్నీ పడింది, 2% పడింది. కానీ 52 వరకు లో వరకు వెళ్ళలేదు. So Sun Pharma highly over valued, దానివల్ల పడిపోయింది. ట్రెంట్ కూడా కొంచెం పడింది, ఎందుకంటే దాని వాల్యుయేషన్ చాలా ఎక్కువ. స్విగ్గీ ఏం చేశారు, ర్యాపిడోలో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్న స్టేక్కి 2,400 కోట్లు ఏమో తీసుకొని వెళ్ళిపోయారు. ర్యాపిడో ఓన్లీ అని అలాగుండి ఒక బ్రాండ్ పెట్టి రెస్టారెంట్ త్రూ ఫుడ్ అమ్మడం స్టార్ట్ చేసేసారు. దీనివల్ల ఇప్పుడేమో మరి రూట్ లేకుండా 2,400 కోట్లకి స్విగ్గీ వాళ్ళు ర్యాపిడ్తో ఉన్న స్టేక్ ఏమో అమ్మేశారు. ఓవరాల్గా చూశాను మార్కెట్ చాలా వీక్గానే ఉంది. 24,700లో ఉంది. ఇంకో 200 100 పాయింట్ తగ్గొచ్చు. దీనివల్ల అప్పర్ లెవెల్లో మార్కెట్ లాగా సస్టైన్ చేయడం అవ్వలేదు. మార్కెట్ వీక్గానే ఉంది. మనం పటాస్ బీచ్లో 1 2 అని కన్సిడర్ మింగి అయిందంటే గోల్డ్ బీచ్ కన్సిడర్ హ్యాపీగా ఉండండి. Thank you, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ కూడా కొట్టండి. ఈ వీడియో అయిందంటే మీ తన ఫ్రెండ్స్కి సొంతోళ్ళకి పంపించండి. Thank you, నమస్కారం.